నేను ఊర్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, ఊర్లో ఉన్న జనాల పరిస్థితులు, పేద జనాల పరిస్థితులు బాగా నా మనసును కలిగించాయి. ఈ జనాలకు ఏదో విధంగా నేను హెల్ప్ చేయాలని ఆలోచనతోటి ఊర్లోకి వచ్చిన. ఊర్లోకి వచ్చి first attempt ward member contest చేసిన, గెలిచిన. సెకండ్ అటెంప్ట్ కోఆప్షన్ మెంబర్ ఉన్నా, గెలిచిన. తర్వాత సర్పంచ్ పోటీ చేసిన, సుమారు డెబ్బై ఓట్లతో మేయర్తో గెలిచిన.
గ్రామంలో సుమారుగా ఎన్ని ఓట్లు ఉంటాయి? దాదాపుగా మీరు ప్రచారంలోకి వెళ్ళినప్పుడు గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి కావచ్చు, గ్రామంలో సమస్యల గురించి కావచ్చు, ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారంటే మీరు ఏం చెప్తారు?
తప్పనిసరిగా తీసుకొచ్చారన్న. మా గ్రామంలో మొత్తము రెండు వేల ఆరు వందల చేంజ్, సుమారు ఆరు వందల యాభై ఓట్లు ఉన్నాయి. మొన్న పోలింగ్ రెండు వేల మూడు వందల చిల్లర అయినాయి. ప్రజా సమస్యల విషయానికి వస్తే, ప్రజల లోపల ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్, ఇప్పుడు ఆసరా పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, ఇలాంటివి ఏమైనా పింఛన్స్ ఉంటే డైరెక్ట్ ప్రజల లోపలికి తీసుకుపోవడానికి నేను చాలా ప్రయత్నం చేసిన. అట్లాగే ఈ వికలాంగులకు పింఛన్లు కానీ, ఇంకా ఊర్లో ప్రజాసేవ కార్యక్రమాలు అలా తీసుకుపోవడం వల్ల నాకు చాలా బెనిఫిట్ జరిగింది.